జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో విష్ణు సహస్రనామంలోని 88వ శ్లోకం యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. సులభ సువ్రత సిద్ధ శత్రుజిచ్చత్రుతాపనః న్యగ్రోధోదుంబరో స్వస్థ చాణూరాంధ్రనిషూదనః. సులభ, సులభము అంటే మరి ఈజీ, భక్తి చేత సులభముగా వశమగుతాడంట. మరి స్వామిని మనం ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా స్వామిని మనం వశం చేసుకోలేం. కానీ భక్తి చేత మనం ట్రై చేస్తే చాలా ఈజీగా మరి మన వశమైపోతాడంట శ్రీమన్నారాయణుడు. పరమాత్ముడు నిత్య సంతోషి. అతడికి త్రికరణ శుద్ధిగా ఆత్మజ్ఞానము చేత పుష్ప పత్ర ఫల జలములందు దేనిని సమర్పించినా సరే కొంగు బంగారమై కోరినది ఇచ్చేటువంటి భక్తవత్సలుడు. వాత్సల్యం అంటే ప్రేమ. మరి భక్తుల అందు ప్రేమ కలిగి ఉన్నటువంటి స్వామి శ్రీమన్నారాయణుడు. మరి మనం 1000 రూపాయలు పెట్టి పూలు తెచ్చి మనం చేయక్కర్లేదు. మరి అలాగే మరి చాలా ఖర్చు పెట్టి మనం స్వామిని పూజించాలి అనేమీ లేదు. మనం కేవలం ఆత్మజ్ఞానము చేత త్రికరణ శుద్ధిగా నిత్య సంతోషిగా మరి భక్తి చేత స్వామిని తోచిన దాంతో పుష్పం కావచ్చు, పత్రం కావచ్చు, ఫలం కావచ్చు, జలం కావచ్చు, ఏదీ లేని రోజు ఒక 2 చుక్కలు నీళ్లు స్వామి మీద చల్లి మనం పూజించినా కూడా స్వామి కొంగు బంగారమై మనం కోరినది ఇస్తాడంట. మనకు ముఖ్యమేంటిదండి? భక్తి. కేవలం భక్తి మాత్రమే మనకు ముఖ్యం. అందుకనే భక్తి ద్వారా స్వామిని సులభంగా వశం చేసుకోగలిగినటువంటి వాడు కాబట్టి స్వామిని మనం ఇక్కడ సులభ అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సువ్రత. సు అంటే శుభకరమైనటువంటిది, వ్రత అంటే వ్రతం. పరమాత్ముడు భక్తవత్సలుడు, శరణాగతి రక్షకుడు, లోక కంటకులను సంహరించుట, ధర్మాలను ఉద్ధరించుట, సాధు సజ్జనులను రక్షించుట, లోకములను పాలించుట అనే సువ్రతములు. సు అంటే శుభం, వ్రతములు అంటే వ్రత అంటే వ్రతములు, అంటే శుభకరమైనటువంటి వ్రతములు కలవాడనమాట. అన్నీ మరి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా శుభకరమైనటువంటియే కదండి. మరి లోకాన్ని రక్షిస్తాడు, అది శుభకార్యమే. సాధు సజ్జనులను రక్షిస్తాడు, అది శుభకార్యమే. లోకాన్ని పాలిస్తాడు, అలాగే లోకకంటకులను సంహరిస్తాడు. అంటే రాక్షసులను సంహరించడం అంటే మరి అది శుభకార్యమే. ఇలా మరి అన్నీ కూడా సువ్రతములను కలవాడు కాబట్టి స్వామిని ఇక్కడ సువ్రత అనే నామంతో మనం చెప్పుకుంటున్నాము. అంతేకాకుండా ఆ స్వామిని పొందటానికి భక్తులు సైతము ధర్మములను ఆచరించుటనే సువ్రతము అంటే శుభకార్యం వంటి సువ్రతమును మరి కోరువాడనమాట.
మనము ధర్మాలను పాటిస్తూ స్వామిని గనక మనం కోరుకుంటే, ఆచరిస్తే స్వామిని మరి ఆయన్ని మనం వశం చేసుకోవచ్చు అనమాట. వశం చేసుకోవటం అంటే మరి స్వామి వశమైపోయి మనం చెప్పినట్టు చేస్తాడా అండి? కాదు. వశం చేసుకోవటము అంటే మన కోరికలు నెరవేర్చటం అనమాట. అందుకనే స్వామిని ఇక్కడ సువ్రత అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సిద్ధ. పరమాత్ముడు సర్వస్వతంత్రుడు, సాధన ద్వారా సాధింపతగిన వాడు కాదనమాట. ఈ తన యొక్క స్వరూప స్వభావములను జ్ఞానము చేత గ్రహించి ఆరాధించే వారికి మాత్రమే సిద్ధిస్తాడు. అంతేకాని మనం ఏదో సాధన చేస్తే స్వామి మనకు సాధింపతగిన వాడు కాదు, సిద్ధించడనమాట. అంటే ఏంటి అంటే సాధన అంటే ఏంటి అంటే, మరి నేను ఈ పని ఇట్లా చేస్తూ నేర్చుకొని నేర్చుకొని నేను ఈ పని చేస్తే నాకు స్వామి దొరుకుతాడా అంటే దొరకడు. ఆత్మే పరమాత్మ, మన ఆత్మకు పరమాత్మకు తేడా లేదు అనే ఆత్మజ్ఞానాన్ని మనం తెలుసుకొని మన జ్ఞానము చేత స్వామిని ఆరాధించే వారికి మాత్రమే సిద్ధింపబడతాడు. అందుకనే స్వామిని ఇక్కడ సిద్ధ అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం శత్రుజిత్. శత్రుజిత్, శత్రువులు, జిత్ అంటే జయించినవాడు, శత్రువులను జయించినవాడు శ్రీమన్నారాయణుడు. మనం ఏ యుగంలో చూసినా సరే లోకకంటకులైనటువంటి రాక్షసులను స్వామి సంహరిస్తాడు. అంతేకాని ఎక్కడా కూడా స్వామి అపజయం కలిగింది అని మనం వినలేదు. ఏ యుగంలో అయినా సరే స్వామికి జయం తప్ప అపజయం అనేదే లేదనమాట. పరమాత్ముడు సకల శక్తి సంపన్నుడు, లోకకంటకులనే అతనికి శత్రువులు, వారి పట్ల అరివీర భయంకరుడు. ఎంతటి ఎంతటి భక్తవాత్సల్యుడు మరి లోకకంటకుల పట్ల అంతటి అరవీర భయంకరుడనమాట. అటువంటి లోకకంటకులను సంహరించిన వాడు శ్రీమన్నారాయణుడు, సంహరము చే వారిని జయించినవాడు. కాబట్టి స్వామిని ఇక్కడ శత్రుజిత్ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. ఎప్పుడూ కూడా శత్రువులపైన జయమే తప్ప అపజయం లేదు అని ఈ నామం యొక్క అర్థం. తర్వాత నామం శత్రుతాపనః. తన శక్తి సామర్థ్యముల చేత పరాక్రమముల చేత శత్రువులను తపింపచేయువాడు. తన కరుణారసగుణముల చేత భక్తులను తపింపచేయువాడు శ్రీమన్నారాయణుడనమాట. అందుకనే స్వామిని మనం ఇక్కడ శత్రుతాపనః అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం న్యగ్రోధః.
ఈ సృష్టిలో పరాపర శక్తులు రెండు, పరమాత్ముడే అతడే మూల ప్రకృతి, ఇక రెండవది మాయా ప్రకృతి. ఈ జీవాత్మకు పరమాత్మకు మధ్యన ఈ మాయ చేత పరమాత్ముడే అడ్డగించి ఉన్నాడనమాట. అంటే ఏంటి అంటే మరి మన మాయాపొర అనేది మనకు కమ్మిపోయినప్పుడు ఆత్మ పరమాత్మ రెండు వేరు అని చెప్పి మనం అనుకుంటాం. అయితే ఈ మాయా ప్రకృతి మన సృష్టించింది కూడా శ్రీమన్నారాయణుడే కదండి. ఆ పరమాత్మే మాయ చేత పరమాత్ముడే అడ్డగించి ఉన్నాడు అంతే కదా. మరి ఈ ఆత్మకి పరమాత్మ రెండు ఒకటే అని తెలియటానికి మధ్యలో ఉన్నది ఎవరండి? మాయ. పరమాత్మని కూడా మాయ అడ్డగించిందనమాట, అడ్డగించి ఉన్నాడు, ఆ మాయతో అడ్డగించి ఉన్నాడు స్వామి. కాబట్టి స్వామిని ఇక్కడ న్యగ్రోధ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం ఉదుంబరహ. పరమాత్ముడు జగత్తు ధరించి ఉన్నవాడు. ఉదంబరహ అంటే ధరించి ఉన్నవాడు అనమాట. కనుక పంచభూతమైనటువంటి ఆకాశము కంటే కూడా పై స్థానమునందు ఉన్నవాడు అంతే కదండి. ఈ సకల జగత్తును కూడా మరి స్వామి ధరించాడు. మరి ఆకాశాన్ని కూడా అంటే పంచభూతాలు కూడా ఈ జగత్తులో వస్తాయి. ఈ పంచభూతాల్లో ఆకాశం ఒకటి. ఆకాశాన్ని కూడా స్వామి ధరించాడు అంటే మరి దానికన్నా పైన ఉన్నటువంటి దాని పై స్థానంలో ఉన్నటువంటి వాడే కదా. ఆకాశం కన్నా పైన ఉన్న స్థానము అది ఇక ఉత్కృష్టమైనటువంటి పరమపదం అన్నమాట. ఆ పరమపదమే శ్రీమన్నారాయణుడి స్థానం. ఆ స్థానమే తనకు నివాసముగా కలిగి ఉన్నవాడనమాట. పరమాత్ముడు దయ కలిగిన వాడు. అలాగే నమస్కారము చేత ఆగ్రహావేశములను విడిచి అనుగ్రహించేవాడు. స్వామి మరి ఎంతటి కోపంలో ఉన్నా కూడా, ఎంతటి ఆగ్రహంగా ఉన్నా కూడా మనం స్వామిని రెండు చేతులు జోడించి నమస్కరించి స్వామి నీవే దిక్కు, నీవే ఆశ్రయం అని మనం స్వామిని వేడుకుంటే ఆ ఆగ్రహమంతా ఆ కోపమంతా కూడా చల్లారిపోయి ఆ భక్తులను అనుగ్రహించేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. ఏ విధంగా అయితే మరి తల్లిదండ్రులు మరి ఎంత మనం తప్పు చేసినప్పుడు ఎంత కోపంగా ఉన్నా మరి మనం కొంచెం నన్ను క్షమించు, నేను చేసిన తప్పని కానీ లేకపోతే నువ్వే దిక్కు మరి అట్లా అడిగినప్పుడు ఎలా అయితే వాళ్ళు కూల్ అయిపోతారో అదేవిధంగా స్వామి కూడా ఎంతటి ఆగ్రహావేశాలు ఉన్నా కూడా తనకు ఒక్క నమస్కారం చేసినా చాలు, ఇక ఆ స్వామి ఆగ్రహం అనేది వదిలేసి అనుగ్రహిస్తాడు. అందుకనే స్వామిని మనం ఇక్కడ ఉదుంబరహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం అశ్వత్థ.
అశ్వత్థ వృక్షము అంటే సంసార సూచిక. దీని కాండము బ్రహ్మ, నాలుగు వేదములు అందరి ధర్మములు, పరమాత్మ వర్ణనలు దీనికి ఆకులనమాట. ఇది ఒక మాయా జగత్తునందు ఉన్న నాశనారహితమైనటువంటిదనమాట అశ్వత్థ వృక్షం. అశ్వత్థ వృక్షం అనేది. అయితే ఈ జగత్తు అశ్వత్థ వృక్షముచే పోల్చబడినది. అనిత్ములైన ఇంద్రాది దేవతల యందు అంతర్యామి అయి పరమాత్ముడే ఈ జగత్తును పాలించుచున్నాడు. అశ్వత్థ వృక్షము అంటే మనం మన వాడుక భాషలో రావి చెట్టు అన్నమాట. రావి చెట్టుని మనం మామూలుగా మనం ఏ గుళ్ళో చూసినా కూడా కంపల్సరిగా రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిపి ఉంటాయి. కొన్ని చోట్ల రావి చెట్టు అనేది ఉంటూ ఉంటుంది. ఈ రావి చెట్టు కాండం బ్రహ్మ అన్నమాట. అలాగే నాలుగు వేదములు కూడా అందరి ధర్మములు అన్నమాట. దాంతోపాటుగా మరి ఆ ఆకులన్నీ ఏంటంటే పరమాత్మ వర్ణనలు. అందుకనే మనం చూస్తే ఏ గుళ్ళో అయినా సరే మనం ఏదైనా మొక్కుకున్నా అట్లా ఏమైనా ఉన్నప్పుడు మరి ఆ రావి చెట్టుకి దారాలు కడుతూ ఉంటారు, అలాగే ముడుపులు కడుతూ ఉంటారు. మనం గమనిస్తే ఎక్కడైనా కూడా రావి చెట్టు మాత్రమే ఉంటుంది. అంటే ఏంటి, రావి చెట్టు అనేది ఒక దైవ వృక్షం అన్నమాట, దేవతా వృక్షం. ఈ జగత్తులో అశ్వత్థ వృక్షము, ఈ జగత్తు మొత్తాన్ని కూడా అశ్వత్థ వృక్షంచే పోల్చబడినది. అంతేకాకుండా అనిత్ములైనటువంటి ఇంద్రాది దేవతలందు కూడా అంతర్యామి అయి పరమాత్ముడే ఈ జగత్తును పాలిస్తున్నాడు. కాబట్టి ఈ మరి ఈ అశ్వత్థ ఈ స్వామిని మనం ఇక్కడ అశ్వత్థ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం చాణూరాంధ్ర నిషూదనః. చాణూరాంధ్ర నిషూదనః. కంసుని కొలువులో ఉన్నటువంటి పరాక్రమమైనటువంటి వాడు చాణూరుడు అనే ఒక రాక్షసుడు. అలాంటి ఒక రాక్షసుడిని నిషూదన అంటే సంహరించిన వాడు. చాణూరుని సంహరించిన శ్రీకృష్ణ పరమాత్ముడు విష్ణు స్వరూపమే కాబట్టి స్వామిని మనం ఇక్కడ చాణూరాంధ్ర నిషూదన అనే నామంతో మనం స్తుతించుకుంటున్నాము. ఈ చాణూరుడు అనే పేరు గల ఆంధ్రుని సైతం కూడా, ఆ రాక్షసుని సైతం కూడా సంహరించినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన విష్ణు స్వరూపం. అందుకనే ఇక్కడ శ్రీమన్నారాయణుడిని చాణూరాంధ్ర నిషూదన అనే నామంతో స్తుతించుకుంటున్నాము. ఇది 88వ శ్లోకంలోని నామాల యొక్క పూర్తి వివరణ. ఇప్పుడు మనం 81 నుంచి 90వ శ్లోకం వరకు కూడా ఒక్కసారి పారాయణ చేసుకుందాము.
తేజో వృషోద్యుతిధరः సర్వశస్త్రభృతాం వరः ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజः చతుర్మూర్తిశ్చతుర్బాహుः చతుర్వ్యూహశ్చతుర్గతిः చతురాత్మా చతుర్భావः చతుర్వేదవిదేకపాత్ సమావర్తో నివృత్తాత్మా దుర్జయో దురతిక్రమः దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ సుభాంగో లోకసారంగः సుతం తుస్తం తు వర్ధనः ఇంద్రకర్మా మహాకర్మా కృతకర్మా కృతాగమः ఉద్భవः సుందరः సుందో రత్ననాభः సులోచనः అర్కో వాజసనः శృంగి జయంతः సర్వవిజయీ సువర్ణబిందురక్షోభ్యः సర్వవాగీశ్వరేశ్వరः మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధిः కుముదः కుందరः కుందः పర్జన్యः పావనోనిలः అమృతాసోమృతవపుः సర్వజ్ఞः సర్వతోముఖः సులభः సువ్రతः సిద్ధः శత్రుజిశ్చత్రుతాపనः న్యగ్రోధోదుంబరోऽశ్వత్థः చాణూరాంధ్రనిషూదనः సహస్రార్చి సప్తజిహ్వः సస్తైధా సప్తవాహనः అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనः అనుర్బృహత్కృశస్థూలో గుబ్నభృన్నిర్గుణో మహాన్ అద్రుతः స్వద్రుతः స్వాస్యः ప్రాగ్వంసో వంశవర్ధనः.